Students, welcome to Karthikeya IAS Academy. ఈరోజు ఒక ఇంపార్టెంట్ జాబ్ అప్డేట్స్ మీ ముందుకు రావడం జరుగుతుంది. మీరు కనుక డిగ్రీ కంప్లీట్ చేస్తుంటే ఈ ఉద్యోగాలు తప్పనిసరిగా అప్లై చేసుకోవాలి. ఇటీవల Life Insurance Corporation of India LIC నుంచి 350 ఉద్యోగాలకి ఒక చక్కటి నోటిఫికేషన్ విడుదలైంది. అండ్ శాలరీస్ కూడా మీరు ఊహించరు, 88,000 నుంచి బేసిక్స్ మొదలు పెట్టుకొని 1,25,000 రూపాయల వరకు కూడా శాలరీస్ వస్తున్నాయి. మీరు చేయాల్సినంత ఒకటే, డిగ్రీ కంప్లీట్ చేస్తుంటే నేను చెప్పేటువంటి వెబ్సైట్లోకి వెళ్ళి కంప్లీట్ డీటెయిల్స్ చదివి నోటిఫికేషన్ గురించి బాగా తెలుసుకొని అప్లై చేయండి. మీ యొక్క ఏజ్ కనుక 21 నుంచి 30 ఇయర్స్ లోపు ఉంటే అప్లై చేసుకోవచ్చు. అండ్ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. మరి ఇంకా ఆలస్యం చేయకుండా డిగ్రీ కంప్లీట్ చేసిన ప్రతి అభ్యర్థి కూడా అప్లై చేయండి. అండ్ కొన్ని డీటెయిల్స్ మనం చూద్దామండి. ఇప్పుడు మీకు బేసిక్ శాలరీ 88,000 నుంచి మొదలుపెట్టి 1,25,000 వరకు కనిపిస్తుంది. మీ ఏజ్ లిమిట్ కనుక 21 to 30 years మధ్యలో ఉంటే అప్లై చేసుకోవచ్చు. అండ్ క్వాలిఫికేషన్ డిగ్రీ అయి ఉండాలి. అండ్ దాదాపుగా 350 వేకెన్సీస్. ఇక ఉద్యోగాల పేర్లు కూడా చూసినట్లయితే మనకి ఈ ఉద్యోగాల్లో ఎక్కువగా కనిపించేటువంటి ఉద్యోగాల్లో అసిస్టెంట్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్, ఈ ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదల చేశారు. ఇంకా ఆలస్యం చేయకుండా లాస్ట్ డేట్ సెప్టెంబర్ 8వ తారీఖు మెన్షన్ చేశారు. మరి తక్కువ టైం ఉంది కాబట్టి త్వరగా అప్లై చేసుకోండి.